తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆదివారం నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గాన్ని ఆకస్మికంగా సందర్శించారు. పీసీసీ అధ్యక్ష పదవి చేపట్టాక మొదటిసారిగా బోధన్ని సందర్శించడం జరిగింది. పర్యటనలో స్థానిక కాంగ్రెస్ నేతలు ఆయనకు ఉత్సాహభరిత స్వాగతం పలికారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో గౌడ్ మాట్లాడుతూ బోధన్తో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మధుమలాంచ కళాశాలలో చదువుకునే రోజుల్లో బోధన్కి తరచూ తరచూ వచ్చేవాళ్లమని భావోద్వేగం వెల్లడించారు. బోధన్ నియోజకవర్గం శాసనసభ్యునికి భవిష్యత్తులో మంత్రి పదవి రావచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు. కొన్ని కారణాల వల్ల ఇప్పటి వరకు సాధ్యం కాలేదని స్పష్టం చేశారు. పార్టీ పటిష్టత పెంపుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. స్థానిక నేతలతో భేటీ సందర్భంగా గౌడ్ ముందున్న స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా వ్యూహాలను సూచించారు. తరువాత బాబా గార్డెన్లో జరిగిన పెళ్లి వేడుకకు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. పీసీసీ అధ్యక్షుని పర్యటనతో బోధన్ నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం కనిపించింది.
నమస్కారం. పిసిసి అధ్యక్షుడైన తర్వాత మొదటిసారి బోధన్ ప్రాంతానికి, బోధన్ పట్టణానికి రావడం జరిగింది. నేను కాలేజీ చదివే రోజుల్లో కనీసం వారానికి ఒకసారి మదనలంచ కాలేజీకి వచ్చే అలవాటు ఉన్నటువంటి వ్యక్తిని. బోధన్తో ఆ రకమైన సంబంధం ఉంది. వాళ్ళ బోధన్ వచ్చిన సందర్భంలో ఇక్కడ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ మిత్రులందరూ కలిసి స్వాగతం పలకడం చాలా సంతోషంగా ఉంది. బోధన్ పట్టణం, బోధన్ నియోజకవర్గంతో ఎనలేని బంధమున్న నాకు ఇవాళ బోధన్ రావడం అనేది సంతోషకరమైన విషయం. చాలా ఏళ్ళుగా సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో కూడా ప్రజలు వారికి మంచి మెజారిటీ గెలిపించడం జరిగింది. సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే మంత్రిగా చేసినటువంటి సుదర్శన్ రెడ్డి గారు ఇటీవల జరిగిన కేబినెట్ విస్తరణలో మంత్రి వస్తుందని మేము కూడా ఆశించినాం. కానీ చాలా సమీకరణ దృష్ట్యా వారికి అవకాశం రాలేదు. భవిష్యత్తులో తప్పకుండా వారికి అవకాశం వస్తుందని ఆశిస్తాం. Thank you.